నమస్తే అండి. ఇదిగోండి మా దగ్గర ఉన్న అరటి రకాలు. ఇదేమో మామూలు అరటి కాయలండి. ఈ కాయలకి ఎలా ఎన్ని వేస్తుంది తెలుసండి? పన్నెండు నుంచి పదిహేను వరకు పెళ్ళ ఉంటాయండి. పైన ఐదు పెళ్ళే బాగుంటాయి, మిగిలినవన్నీ చిన్న చిన్నగా అయిపోతాయి. దాన్ని వెయిట్ కాయలేక కర్రలు పెడతామండి. అయినా ఒక్కొక్కసారి పడిపోతుంటుంది. ఎప్పుడో ఒకసారే ఉంది. ఇది కొత్తగా వేసామండి. ఇది ఇంకా కాయలేదు, తెలియదు అది ఏంటి అనేది. ఇది అమృతపాణి అండి. పల్చగా ఉంటుంది తొక్క, చాలా స్వీట్గా ఉంటుంది, బాగుంటుందండి. ఇది ఇది ఒక రకం అండి. ఇదిగోండి ఇది పొట్టరటి అండి. ఇది ఇది పొట్టరటి అంటే చెట్టు చూసారు ఎంతే ఉంటుంది. దాన్ని గెలమంటే చాలా పెద్దగా వేస్తుంది అండి. పువ్వు చూసారు ఎంత పెద్దగా ఉందో. కాకపోతే దీని వెయిట్ కాయలేక అది మధ్యలోనే అది పండక ముందే పళ్ళు అవ్వకముందే ఇరిగిపోయి పడిపోయండి. ఇప్పుడు రెండు సార్లు అలాగే అయ్యింది ఈ చెట్టుది. చూడాలి మరి ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ ఇయర్ ఏమవుతుందో. మేము కర్రలు ముందుగానే పెట్టాము. ఇది కూడా పొట్టేటనండి. ఇది కూడా అంతే, ఆ గెల కూడా రాలేదు మాకు. అది కూడా పెరగడం, కాయ రావడం, గెలేయడం, అదేమో పడిపోవడం, మధ్యలో నిరిగిపోయిపోవడం అలాగే జరిగింది. ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి మాకు అది ఇంకా పంట రా తినలేదండి ఆ చెట్టుది పళ్ళు. ఇదిగోండి ఇదేమో ఇది ఒక రకం ఇదే అండి కొమ్మరటండి. ఇది కూడా మంచిగా ఉంటుంది. ఇదిగోండి ఇది గెల అండి. మామూలుగా మన కాయలు ఉంటాయి కదా, అరటి కాయలు, కూరకాయలు అండి. అవి అవి బాగా వేసాయండి. ఒక ఏడెనిమిది పెళ్ళ వేసాయి, బాగున్నాయండి. అవి సైజు కూడా బాగా పెరిగాయి, ఏమవలేదు అది. ఇదేమో ఇది ఒక రకం కొమ్మరటండి. ఇది కూడా అంతేనే. అంటే ఇది ఇది చూడాలి ఇప్పుడు. అగోండి చాలా పిల్లలు వచ్చాయని తీయలేదు, వర్షాలు పడుతున్నాయి, తీయాలి ఈ మధ్యని. ఇగోండి ఇది ఒక రకం అండి. ఇది కూడా అండి, అంటే మనకి ముక్రీలు అంటారు కదండి, అదొక రకం అండి అది ముక్రీలు. ఇది ఇది ఒక రకం కొమ్మరటి అండి. ఫ్రెష్గా ఉందని మా వారు పువ్వు కోసారు కూరకని. అదిగోండి ఇది ఇది ఏడెనిమిది పెళ్ళేసిందండి. ఇదిగోండి చాలా బాగున్నాయి కూడాను, అంటే ఫ్రెష్గా పెరుగుతున్నాయి. అది ఇప్పుడు ఇంతకు ముందు కూడా తిన్నామండి, బాగానే ఉన్నాయి, టేస్ట్ బాగున్నాయి. మేము తిన్నాను తింటామండి పంచిపెట్టుగా. మిగిలినవి ఏం చేస్తామంటే బెల్లం కలిపేసి ఈ పళ్ళుని జ్యూస్ చేసి మొక్కలకి వేసేస్తామండి. మళ్ళాను మేము మెడిసిన్స్ లాగా అవే వేస్తాం బలానికి. ఇది ఎర్రటి అండి. ఇది ఇది కూడానండి ఇప్పుడు ఫస్ట్ మా తోటలోకి తీసుకొచ్చి పెట్టింది ఎర్రటేనండి. ఇది పొట్టరటి. ఇదిగోండి ఇది కూడా అంతేనా, పెద్ద గెలేస్తుందండి. ఇది ఇది కోసామండి, బాగానే ఉంటుంది. కొమ్మరటే కానీ పొట్టిది, కొమ్మరటే కానీ పొట్టి రకం అండి ఇది. ఇది మామూలుదండి, అంటే మన అరటిపళ్ళు ఉంటాయి కదా, మామూలు అరటిపండు. ఇది కూడా గెల వచ్చింది, మొన్నే కోసాము. ఇదిగోండి ఎన్ని వర్షాలకైతే ఈ కాయలు గెలొస్తి మరి పూర్తి పండకుండా మధ్యలోనే ఇరిగిపోయి పోతున్నాయి, చెట్లే పడిపోతున్నాయి అని చెప్పి కొంచెం వర్షమైనా గాలైనా చెట్లు పడిపోతున్నాయి అండి. అందుకని ఇదిగోండి తాడు పెట్టి కట్టాము.